కుంకుడుకాయలు మా పాప జిట్టుకండి, నా జిట్టు కన్నా పెద్ద జిట్టు మా పాప జిట్టు, అంటే ఆమెకి ఎక్కువ పడతాయి, పావు కేజీ కుంకుడుకాయలు పడతాయి. అయితే నేను ఈ దీంట్లో ఇది కుంకుడుకాయలు ఉడికిన తర్వాత మందారాకు, మందార పువ్వులు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఇది రేక మందార పువ్వు అండి, ఇదే వేసుకోవాలి కుంకుడుకాయలో, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం నేను కట్ చేస్తాను. ఇది కంపల్సరీ ఇది ఉండాలండి మందార పువ్వులు, దీనివల్ల అసలు జుట్టు పెరిగిద్ది. ఇవి ఆకులు, ఈ పువ్వులు నేను కడిగి ఆరబెట్టాను, మీరు కడిగి వేసుకోండి. ఈ ఆకులు కూడా ఇలా కట్ చేసుకోవాలి. కత్తిర అవసరం లేదా? ఇంతే. ఈ కుంకుడుకాయలు ఉడకపెట్టిన తర్వాత ఈ మందారాకు, ఈ మందార పువ్వు ఆ కుంకుడుకాయ రసంలో వేసి బాగా కలిపి ఆ కుంకుడుకాయ రసంలో అప్పుడు ఇది తలకు పెట్టుకొని తల స్నానం చేస్తే చాలా బాగుంటుందండి తల. మా పాప జిట్టు నా జిట్టు కన్నా పెద్దది, ఆమెకి ఎక్కువే పడతాయి. కుంకుడుకాయలు కొట్టి నానబెట్టాం అనుకోండి, ఆ పొట్టంతా గింజలు తలకు పట్టేసినట్టు ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు ఇలా ఉడకబెట్టి ఆకు తర్వాత కలిపి పోస్తాను. ఇప్పుడు కుంకుడుకాయలు ఉడికినాయి కదండి, మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా మందారాకు, మందార పువ్వు, ఇది దీంట్లో వేసేసుకోవాలి. ఈ కుంకుడుకాయ రసం మనం ఇప్పుడు ఎట్లా చేయబెట్టలేం కాబట్టి ఆరిన తర్వాత కుంకుడుకాయ రసం తీద్దాం. స్నానం చేసిన తర్వాత జుట్టు ఇట్లా వచ్చింది. మందారాకు, మందార పువ్వు, కుంకుడుకాయలు
పొడవుగా సిల్కీగా ఉంది.
ఉడకబెట్టుకొని పోస్తే ఇలా ఉంటుందండి జుట్టు. వారం వారం పోసుకోవచ్చు, మీకు వీలైనప్పుడల్లా పోసుకోండి, చాలా బాగుంటుంది. జుట్టు సిల్కీగా ఉంటుంది, బాగా జుట్టు పెరిగిద్ది, చుండ్రు ఏమి ఉండదు. మందార పువ్వులు ఆకులు ఏంటంటే జుట్టు పెంచిద్ది, పెరిగిద్ది అనమాట, బాగా
ప్లస్
ఒత్తుగా ఉంటుంది.
ఇంకోటి మందారం ఆకు వేసుకొని ఇలా స్నానం చేస్తే పేనుగొరుకుడు అలాంటివి రావు, అలాంటి ఇన్ఫెక్షన్లు జుట్టులో వస్తాయి కదా.
ఇదిగోండి జుట్టు ఇట్లా సిల్కీగా ఇట్లా బాగుంటుంది చక్కగా. జుట్టు మాత్రం చాలా బాగా పెరిగిద్దండి అట్లా పోసుకోవడం, మెంతులు పెట్టుకోవడం వల్ల. మందారాకు, మందార పువ్వులు ఇవి చక్కగా కుంకుడుకాయలు ఉడకబెట్టుకొని అట్లా పోసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారుగా మా పాప జుట్టు ఎంత పెద్దగా ఉందో. నేను మా పాప ఇట్లాగే పోసుకుంటామండి ఎప్పుడు. మాకు ఆ కుంకుడుకాయలు, అవి మందారాకులు అవి బాగా పనిచేసిన అవే వాడతాము.